ఎలాంటి సంఘానికి వెళ్ళాలి మనం? ఎలాంటి సహవాసాలు ఉండాలి మనం? ఎక్కడ నాటపడాలి మనం? ఎక్కడ స్థిరపడాలి మనం? ఎక్కడ వాగ్దానం కొట్టు ఉంటుంది? ఎక్కడ ఆశీర్వాదం ఉంటుంది? ఎక్కడ స్వస్థత ఉంటుంది? ఎక్కడ కమిటీ ఉంటుంది? ఎక్కడ పెత్తనం వస్తుంది? ఎక్కడ పోస్టులు వస్తాయి? ఈ దరిద్రం అది కాదురా బాబు. ఎక్కడ వైరాగ్యం ఉంటుందో, ఎక్కడ ఉపేక్ష ఉంటుందో అక్కడ నీవు ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్. ఒక వైరాగ్యం అంటే ఏంటి తెలుసా? ఉన్న లేనట్లుగా సాధారణ జీవితం గడపటం. ఈ లోకమును అనుభవించుడు అమితముగా. మంచి ఏసీ రూమ్ ఇచ్చాడా? సేవలు అలసిపోయి పడుకో, కాసేపు విశ్రాంతి తీసుకో. అయినా చురుగ్గా లేచి మళ్ళీ ప్రార్థన చేయి. హల్లెలూయా. ఈ లోకమును అనుభవించువాడు అమితముగా. ఎంత పెద్ద మాట సార్. లేకపోతే అడ్జస్ట్ అవ్వటమే ఉందిరా. లేకపోతే అడ్జస్ట్ అవ్వడం దరిద్రం అంటారు దాన్ని. తింటాక లేదు దరిద్రం అంటారు దాన్ని. ఉన్న ఉపవాసం ఉంటే అది వైరాగ్యం.